అనంతపురం సిసిఎస్ టీం ఒక మంచి వర్క్ చేయడం జరిగింది. ఇంటర్స్టేట్ రాబరీ గ్యాంగ్ ఐదు మంది ముఠాని పట్టుకోవడం జరిగింది. వీళ్ళు స్పెసిఫిక్గా ఊరు బయట ఉన్నటువంటి పెట్రోల్ బంక్స్ని టార్గెట్ చేయడం, అదేవిధంగా టైర్స్, లారీ టైర్స్ కానీ ఆర్ వెహికల్ టైర్స్ని ఫోకస్ చేయడం, ఇలాంటి దొంగతనాలు చేసే గ్యాంగ్. దీంట్లో ఐదు మంది పవార్, దత్తారి నాయక్, బాబానంద షిండే, సురేష్ పవార్, అశోక్ ధర్మ అని ఐదు మంది. వీళ్ళందరూ కూడా మహారాష్ట్రకు చెందినవారు. వీళ్ళతో పాటు ఇంకా కొంతమంది వీళ్ళతో కలిసి దొంగతనాల్లో అండ్ రాబరీలో పాల్పడినట్టు గుర్తించడం జరిగినాయి. వాళ్ళు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళని పట్టుకోవడానికి కూడా టీమ్స్ని కన్సర్న్ స్టేట్కి పంపించున్నాము. అదేవిధంగా ఈరోజు వీళ్ళ దగ్గర నుంచి దాదాపు three lakh fifty thousand worth of diesel, అదేవిధంగా three lakh worth three lakh fifty thousand worth of cash, రెండు లారీలు ఇవి ఈరోజు వీళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసి వీళ్ళని ఈరోజు రిమాండ్కి పెడుతున్నాము. వీళ్ళ మోడస్ ఏంటంటే ఊరు బయట ఉన్నటువంటి పెట్రోల్ బంక్స్ని ఎక్కువ టార్గెట్ చేసి అక్కడ ట్వెల్వ్ తర్వాత ఏదైతే క్యాష్ ఆ రోజు వాళ్ళ దగ్గర కలెక్షన్ అయినాయో అది దొంగతనం చేస్తూ, అదేవిధంగా ఆడ ట్యాంక్ నుంచి డీజిల్ని కూడా దొంగతనం చేసే ముఠా. వీళ్ళ మీద కేసులు కర్ణాటక, మహారాష్ట్ర, మన రాష్ట్రంలో సత్యసాయి డిస్ట్రిక్ట్లో రెండు, అదేవిధంగా గుర్రంకొండ అన్నమయ్య డిస్ట్రిక్ట్లో కేసులు ఉన్నాయి. ఈరోజు ఆ కన్సర్న్ ఆఫీసర్స్, కన్సర్న్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళకు కూడా ఇంటిమేషన్ చేయడం జరిగింది. ఈ యొక్క మంచి వర్క్లో గట్టిగా చేసిన సిసిఎస్ టీం వాళ్ళందరూ కూడా రివార్డ్ రాయడం జరుగుతున్నాయి. ప్రస్తుతం ఈరోజు మనకు వీళ్ళు మన జిల్లా వరకు రాప్తాడు కేసులో రిమాండ్ అవుతున్నారు. రాప్తాడులో గతంలో పెట్రోల్ బంక్లో చేసిన దాడిలో వీళ్ళు వీళ్ళు గ్యాంగ్కి సంబంధించిన వాళ్ళే అనేది వాళ్ళు కన్ఫర్స్ చేయడం, ఈరోజు వాళ్ళని రిమాండ్కు పంపిస్తున్నాం. Karnataka, Maharashtra, then Bathalapalli Sathya Sai district, Gurramkonda Annamayya, ఇది ప్రస్తుతం ఇప్పుడు వీళ్ళు చెప్పిన కేసెస్ అండి. సబ్సిక్వెంట్గా వీళ్ళని పోలీస్ కస్టడీ తీసుకొని కూడా విచారించడం జరుగుతుంది. నైట్ ట్వెల్వ్ తర్వాత ఏదైతే ఊరు అవతల ఉందో, సో సిన్స్ అవుట్స్కట్స్లో ఉంటాయి కాబట్టి పెద్దగా జనసంచాలనం ఉండదు. సో ఆ టైం అది నైట్ టైం తర్వాత ట్వెల్వ్ తర్వాత ఆ పెట్రోల్ బంక్స్ని టార్గెట్ చేయడం, అక్కడ వెళ్ళి బెదిరించి డబ్బుల్ని తీసుకోవడం, డబ్బు తీసుకోవడం మాత్రం కాకుండా వీళ్ళ దగ్గర ఓన్ పంప్ ఉంది, ఆ పంపు ద్వారా అక్కడ ఉన్నటువంటి పెట్రోల్ ట్యాంక్ నుంచి డీజిల్ని కూడా రాబరీ చేయడం వీళ్ళ మోడస్ ఆపరేట్. ఆ రిసీవర్స్ ఇద్దరిని కూడా ఈరోజు పట్టుకున్నాము. వాళ్ళని కూడా ఫోర్ లెవెన్ కింద రిమాండ్ చేస్తున్నాము. వీళ్ళ మళ్ళీ వెళ్ళి అమ్మేస్తే అమ్మేయడమే వీళ్ళ మోడస్.